ప్రేక్షక దేవులకు నమస్కారం. మా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతోమంది కళాకారుల్ని యూట్యూబ్ ప్రపంచానికి పరిచయం చేయాలని ఒక మంచి ఉద్దేశంతో మా ఇంటర్వ్యూ తీయడం జరుగుతుంది. అందులో భాగంగా శ్రీ మీగడ మల్లికార్జున్ మాస్టర్ గారిని ఈరోజు ఇంటర్వ్యూ చేయబోతున్నాము.
మీలాంటి పెద్దవారితో ఇంటర్వ్యూ తీయడం నాకు ఎంతో ఆనందంగా ఉంది సార్. మీలాంటి వాళ్ళకి తీయడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. మీ అనుభవం అంత లేదు నా వయసు అనుకుంటాను. ఏమైనా తప్పులుంటే క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
మాట.
అయితే మీరు హార్మోనియం ఎప్పుడు నేర్చుకున్నారంటే ఏం చెప్తారు సార్?
నేను హార్మోనియం అంటే మా నాన్నగారు కళాకారులు. ఆయన హార్మోనియం, మృదంగం, జ్యోతిష్యం, ఆయుర్వేదం, మరియు ఆగమ శాస్త్రం, అన్ని శాస్త్రాల్లో కూడా మంచి నైపుణ్యం కలిగినటువంటి మంచి కళాకారులు, మంచి విద్యావంతులు అయినటువంటి మా నాన్నగారు కీర్తిశేషులు డాక్టర్ మీగడ దాలయలింగం దేవర గారు.
Okay sir.
నాకు జన్మనిచ్చిన మాతృమూర్తి మీగడ అప్పల నరసింహ గారు.
Okay sir.
అయితే నా నేను ఐదో తరగతి చదువుతున్న వయస్సులో, అంటే పదేళ్ల ప్రాయంలో మా నాన్నగారు, అంటే నాకైతే అప్పుడు సంగీతం మీద ఆసక్తి లేదు, ఆయన కావాలని కూర్చోబెట్టి ఆయన సంగీతం నేర్పించడం అనేది చేశారు హార్మోనియం మీద.
Okay sir.
నా పదేళ్ల వయసులో హార్మోనియం నేర్పించడం జరిగింది. అంటే నేను నా హార్మోనియం ప్రారంభం నా పదేళ్ల ప్రాయంలో జరిగింది.
పదేళ్ళు. Okay sir. మీ గురువు గారు ఎవరంటే ఏం చెప్తారు సార్?
గురువు గారు మా నాన్నగారు.
నాన్నగారే గురువు.
డాక్టర్ మీగడ, ఆయన కూడా వైద్యం వై మరి ఆయుర్వేద వైద్యులు కాబట్టి డాక్టర్ డాక్టరేట్ అంటే మరి ఆయన చెప్పాలంటే కళా ప్రపూర్ణ బిరుదుకు కూడా అర్హులు. అంటే నాటకం, భాగవతం, ఆయుర్వేదం, జ్యోతిష్యం, అలాగే మృదంగం, హార్మోనియం అన్ని కళల్లో మంచి ప్రావీణ్యం. ఆ రోజుల్లో భాగవతాలు, భామాకలాపం అనేటువంటి భాగవత ప్రక్రియలో మంచి ప్రసిద్ధులు. మా తాతయ్య గారు దూడల భవానీ శంకర్ గారు, శంకరయ్య గారు అనేవారు. భామా కలాపంలో మా నాన్నగారికి మేనమామ గారు, ఆయన గురువు గారు తాతగారు.
Okay sir.
ఆ తర్వాత ఆయన ఆయన నుండి మాకు ఇది వచ్చింది. ఆ తర్వాత దీనిలో మెలకువలు మా అన్నయ్య డాక్టర్ మేగడ రామలింగస్వామి, అంటే నాటక రంగానికి పనికొచ్చే విధంగా నన్ను తీర్చిదిద్దడంలో ఆయన నన్ను తయారు చేసి ఈ దీని మీద నడకలు, హార్మోనియం మీద నాకు నడకలు నేర్పించి, తర్వాత అనేక పరిషత్ నాటకాలకి, ముఖ్యంగా నంది, గరుడ, అలాగే తిరుపతి వెంకటేశ్వర నాట్య కళా పరిషత్తు, అలాగే ఒంగోలు ఎన్టీఆర్ కళా పరిషత్తు మొదలైనటువంటి అనేక అనేక పరిషత్తుల్లో మంచి మంచి ప్రదర్శనలు ఇచ్చి, ఆ ప్రదర్శనలకి నేను హార్మోనియం వాయించి తద్వారా అనేక అనేకమైనటువంటి బహుమతులను కైవసం చేసుకోవడంలో నాకు కూడా ఒక పాత్ర భాగస్వామిని కావడం అనేది మా అన్నయ్య ముఖ్యంగా ఈ మెలకువలు నేర్పించడంలో నాకు గురువు అని చెప్పాలి.
సార్ అయితే ఓకే సార్, ఈ నాటకాలకి మీరు ఎప్పుడు వచ్చారు సార్?
అదే
యాక్చువల్లీ మీరు సంస్కృత ఇవి అంటున్నారు, ఈ నాటకాల వైపు ఎప్పుడు వచ్చారు సార్ మీరు?
అవును. అయితే నేను వృత్తిరీత్యా తెలుగు భాషోపాధ్యాయుడిని, ప్రవృత్తిరీత్యా కళాకారుణ్ణి. అయితే నేను పంతొమ్మిది వందల డెబ్భై ఐదో సంవత్సరంలో శ్రీ వెంకటేశ్వర నాట్య మండలి బ్రహ్మశ్రీ కీర్తిశేషులు జనా వీరభద్రాచార్య గారు, ఆయన నాటకంలో మా అన్నయ్య కూడా పాత్రలు వేసేవారు, నారదుడు మొదలైనటువంటివి. ఆ సమయంలో లోహితాస్యుడి పాత్ర అవసరమైంది. అప్పటికప్పుడు నాకు ఒక రెండు పద్యాలు నేర్పించి మా అన్నయ్య మొట్టమొదట సిగడాం మండలం గడ్డకంచరామలో నాటక ప్రదర్శన, మొట్టమొదటి ప్రదర్శన. ఆ రోజు హరిశ్చంద్రుడిగా శ్రీ బ్రహ్మశ్రీ జనా వీరభద్రాచార్య గారు, చంద్రమతిగా మరి మంచి సుప్రసిద్ధ నటీమణి వసుంధరాదేవి అని సురభి నటీమణి వసుంధరాదేవి గారు కీర్తిశేషురాలు. అలాగే మరి నక్షత్రకుడిగా శ్రీ ఉముడాల అప్పారావు గారు, మంచి మంచి దిట్టలైనటువంటి మంచి ప్రావీణ్యం కలిగినటువంటి నటుల మధ్య ఒక బాలనటుడుగా పంతొమ్మిది డెబ్బై ఐదు, నేను అప్పుడు పదో తరగతి చదువుతున్నాను, ఐదో తరగతి చదువుతున్నాను, పదేళ్ల వయస్సు.
ఓకే, ఆర్టిస్ట్. అవును అవును.
అదే నా ప్రారంభం.
Okay sir. Sir అయితే మీకు ఇప్పుడు వేరే వేరే స్టేట్ల నుంచి అంటే డిస్టిక్ల నుంచి వస్తుంటారు కదా, వాళ్ళకి మీరు పర్వాలేదు ఇబ్బంది ఏం కలగదా? అంటే ఇప్పుడు హరిశ్చంద్రుడు అనంతపురం నుంచి అని చాలా మంది అంటుంటారు, అయితే మీరు వాళ్ళకి కలిపి ఊహించేస్తారు కదా, అటువంటి ఇబ్బందులు కలగవా సార్?
చాలా మంచి ప్రశ్న వేశారు. అయితే ముఖ్యంగా వాద్య కళాకారులకి ఎప్పుడు ఎవరికి ఏ విధంగా వాయించాలనేది అంతో ఎంతో కొంత అవగాహన, దాని మీద కొంత నైపుణ్యాన్ని నేర్చుకుంటే ఇబ్బంది ఉండదు. కొంతమంది ఏంటంటే మోసకట్టుగా ఒకరికి అలవాటు ఉన్న వాళ్ళు ఇంకొకరు వాయించలేని పరిస్థితులు కూడా కొన్ని సందర్భాలు ఉంటాయి. కాబట్టి మీరు ఆ ప్రశ్న వేయటం చాలా సమంజసం. అయితే ఇక్కడ దారి తెలిస్తే ముందు నడిచి తీసుకువెళ్ళాలి, దారి తెలియకపోతే వెనక అనుసరించాలి.
అవును. ఓకే.
అది హార్మోనిస్టు లక్షణం. హార్మోనిస్ట్కి అవతల వాడి బాణీ తెలిస్తే ముందు లీడ్ ఇవ్వచ్చు, అవతల వాడి బాణీ తెలియకపోతే ఆయన ఎలా పాడుతున్నాడో ఆ బాటనే మనం వెనుక వెళ్ళాలి.
ఓకే సార్.
అది అది హార్మోనిస్ట్ లక్షణం. అది మాకు మా అన్నయ్య, మా నాన్నగారు మొదలైనటువంటి అలాగే పెద్దవాళ్ళు అనేక మంది ఏదో గురువులు, ప్రత్యక్ష గురువులు, పరోక్ష గురువులు అని ఉంటారు. ప్రత్యక్షంగా చేతిలో చేయిపెట్టి నేర్పించేటువంటి గురువులు అటువంటి వాళ్ళే నాకు దొరికారు. అయితే నేను మా నాటకాల ప్రదర్శనలో తిరిగేటటువంటి ఆ పెద్దవాళ్ళతో సాహచర్యం వల్ల కూడా కొన్ని చూసి నేర్చుకున్నాను, కొన్ని ప్రత్యక్షంగా నేర్చుకోవటం అనేది జరిగింది.
సార్ అయితే నాటక దీంట్లో మీకు దగ్గర బంధువుగా మీకు అన్ని విధాలు సపోర్ట్ ఉన్న వ్యక్తులు ఎవరంటే ఏం చెప్తారు సార్? నాటకాల్లో మీ ఫ్యామిలీ పరంగా అయితే మీకు అందరూ ఉన్నారు నాకు అనిపిస్తుంది.
అవును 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 మరి నాటకాల్లో ముఖ్యంగా మరి మా అన్నయ్య మార్గదర్శకంలో మేము డాక్టర్ మేగడ రామలింగ స్వామి కళారత్న ఇరవై తొమ్మిది నంది అవార్డులు కైవసం చేసుకుని పద్మశ్రీ అవార్డుకి ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి.
Okay sir.
ఆయన ఆయనకి ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ అన్ని అవార్డులు రాష్ట్ర స్థాయిలో, అలాగే అమెరికా సంయుక్త రాష్ట్రాలు, ఆస్ట్రేలియా, మలేషియా, సింగపూరు అనేక దేశ దేశాల్లో నాటక రంగం గురించి, సాహిత్య రంగం గురించి విశేషమైనటువంటి ఉపన్యాసాలు ఇచ్చి కార్యక్రమాలు నిర్వహింపజేసి మంచి ప్రతిష్ట సుప్రతిష్టమైనటువంటి ఆ పేరు పొందినటువంటి వ్యక్తి డాక్టర్ మీగడ రామలింగ స్వామి గారు, మా అన్నయ్య గారు.
ఉమ్. Okay sir.
అంటే ఆయన తర్వాత వాడిని నేను మా ఇంటిలో వంశపారంపర్యంగా.
ఉహుం. ఉమ్.
మరి ఆయన సారథ్యంలో నేను ఇందులో నైపుణ్యాన్ని సంపాదించినప్పటికీ ముఖ్యంగా రాజాంలో కళాసాగర్ నాటక సంక్షేమ సంఘం అనేటువంటిది ఏర్పడిన తర్వాత అనేక మంది అమరపు సత్య మాస్టర్ గారు లాంటి వాళ్ళు, చీకటి రామారావు మాస్టర్ గారు లాంటి వాళ్ళు, ఇందాక మా రంప జగదీశ్వర శర్మ గారు చెప్పినట్లు వాళ్ళ అన్నయ్య గారు రామరాజేశ్వరరావు, రంప రామరాజేశ్వర శర్మ గారు, వీళ్ళంతా అధ్యక్షులుగా కళాసాగర్ నడిపించారు.
ఉమ్. ఉమ్. ఓకే సార్. ఉమ్. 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 ఉమ్.
ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అధ్యక్షులుగా ఉన్నటువంటి మా మా సోదరులు, మిత్రులు, మా కాళహస్తి శ్రమహత్య నాటకానికి ప్రధాన నిర్వాహకులు, అందులో ఆయన ప్రధాన భూమిక వహిస్తున్నటువంటి మా ప్రముఖ న్యాయవాది, ప్రముఖ రంగస్థల కళాకారులు, అలాగే జాతీయ స్థాయి ఉత్తమ నాయకు ఉత్తమ నాయకుడిగా అవార్డులు తీసుకున్నటువంటి మా మెట్ట దామోదరరావు గారు రాజాంలో
ఉమ్. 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 ఉహుం. ఉమ్. ఉమ్.
ఈ కాళహస్తి శ్రమహత్యం నాటకం అనేది మనం కొత్తగా ఇక్కడ రాజాంలో తీయటం, అందులో ఆయన ప్రధాన పాత్ర తీసుకోవడం, నిర్వహణలో కూడా ప్రధాన భూమిక వహించడం, తద్వారా ఇంకా నాటకం ఇప్పుడు మా అన్నయ్య చెప్పాలంటే ఆయన ఒక డెబ్బై ఏళ్ళ వయసులో ఉన్నారు, అయినప్పటికీ ఆయన ఇంకా కృషి చేస్తూనే ఉన్నారు అందులో.
ఉమ్. ఉహుం. ఉమ్. ఉహుం. Okay sir.
కానీ కొంత అందులో సాహిత్య రంగంలో వెళుతూ ఆయన సంగీత నవావధానమైనటువంటి ఒక ప్రక్రియతో పేరు పొందినప్పటికీ కూడా నాటక రంగంలో ఇంకా పాత్రలు వేయడానికి కొంత ఆయన వయస్సు రీత్యా కొంత వెనుకబడుతూ కొంత వచ్చిందని చెప్పాలి.
ఉమ్. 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 అవును అవును. ఉమ్.
కానీ ఆ నాటకం అనేది ఆయన రచన, ఆయన హస్తవాసి ఏమిటో తెలియదు కానీ ఈ కాళహస్తి శ్రమహత్య నాటకానికి మొట్టమొదటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉత్తమ నటుడు, ఈ నాటకానికి నా నిర్వహణలో ఉత్తమ సంగీతం రెండు నంది అవార్డులు తీసుకోవడం అనేది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగింది.
ఉమ్. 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 Okay sir.
తర్వాత ఇటీవల గుంటూరులో వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరిగినటువంటి నంది నాటక పోటీల్లో దీనికి ఉత్తమ రచనకి ఒక నంది అవార్డు రావటం జరిగింది.
ఉమ్. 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 Okay sir.
కాబట్టి ఇదే కాళహస్తి శ్రమహత్యం ఎక్కడ ఉన్నటువంటి కళాకారులతో తయారు చేసి అనేక మంది క్రొత్తగా నూతనంగా కొంతమంది దీనిలో తయారై తరువాత తరానికి అన్నారు కదా, తరువాత తరాలను కూడా ఇందులో మేళవింపజేసి నాటకరంగాన్ని ముందుకు నడిపిస్తున్నామని తెలియజేస్తున్నాను.
ఉమ్. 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 అవును సార్. అయితే మీ చేతుల మీదుగా మీరు ఎంతమంది శిష్యులు తయారు చేసి ఉంటారు సార్?
నా చేతుల మీదుగా చాలా మంది తయారయ్యారు. నేను విశాఖపట్నంలో ఒక పదేళ్ళు ఉన్నాను. నేను అక్కడ అక్కడ టీముల వాళ్ళకి వాయించేవాడిని.
ఓకే సార్. ఉమ్.
అలాగే అక్కడ శ్రీ సాయి శ్రీనివాస కల్చరల్ అసోసియేషన్ అని అక్కడ పాత్ర గారని, సుబ్రహ్మణ్యం గారని వాళ్ళు అధ్యక్ష కార్యదర్శులుగా ఉండేవారు.
ఉమ్.
వాళ్ళ సమాజానికి వాయించేవాడిని. అందులో కొంతమంది ఆ క్రొత్తగా అందులో చేరినటువంటి వాళ్ళు, నా దగ్గర నేర్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అందులో ప్రధానంగా ఇప్పుడు బాగా పేరు పొందినటువంటి కళాకారుడిగా
ఉమ్.
శేఖర్ బాబు అని విశాఖపట్నం, హరిశ్చంద్ర, భవానీ ఈ పాత్రలో మంచి పేరు పొందినటువంటి కళాకారుడిగా గుర్తింపు పొందాడు. ఈ మధ్య రాష్ట్ర రాష్ట్ర ఇతర ప్రాంతాల్లో ప్రదర్శనిస్తున్నాడు.
అవును.
నా నాకు బాగా పేరు తెచ్చినటువంటి, అంటే నా దగ్గర తయారై రాష్ట్రంలో మరి ప్రతి ఎక్కడ ఏ వేదిక వెళ్ళినా పేరు పొందుతున్నటువంటి ఒక మంచి కళాకారుడిగా శేఖర్ బాబు, విశాఖపట్నం.
Okay sir.
అలాగే ఇంకా మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మా శంకర్రావు మాస్టర్ ఏంటి, మా మా సోదరుడు జగదీశ్వర శర్మ, అలాగే ఇంకా అనేక మంది నా దగ్గర తయారైనటువంటి వాళ్ళు చాలా మంది, నక్షత్రగా హరిశ్చంద్ర తయారైనటువంటి వాళ్ళు. అలాగే మన తామాడ గోవిందం అని ఆయన లెక్చరర్, బాటనీ లెక్చరర్ గా జిఎంఆర్ కాలేజీలో పనిచేసేవాడు. తర్వాత సచివాలయ ఉద్యోగ ఎంపికై విశాఖపట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు తామాడ గోవిందం. ఆయన నా దగ్గర నక్షత్రకుడు, కృష్ణుడు పాత్రలు నేర్చుకొని అవి పోటీల్లో కూడా ఆయన బహుమానాల్ని, ప్రథమ బహుమతుల్ని కైవసం చేసుకోవటం అనేది, అలాగే మా నాటకంలో కూడా నారదుడు మొదలైనటువంటి పాత్రల్ని పోషిస్తూ ఆయన పేరు పొందడం అనేది నాకెంతో ఆనందదాయకం. నా దగ్గర తయారైనటువంటి వాళ్ళు శిష్యులు ఏదో కొంతమంది అయినా చాలా మంది ఉన్నారు.
మంచి పొజిషన్. అవును.
అందులో కొంచెం పేరు పొంది ఒక లీడ్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక వేల మీద లెక్క పెట్టిన వాళ్ళు, వేళ్ళ మీద లెక్క పెట్టిన వాళ్ళు ఉన్నారు.
Okay sir. Sir అయితే మీరు ఇప్పుడు నాటకాలు వేస్తుంటారు కదా, మీరు ఎప్పుడైనా నాటకాలు వేశారు సార్? అంటే హార్మోనియం కాకుండా?
నేను హార్మోనియం కాకుండా మొట్టమొదటి నేను పాత్రధారుణ్ణే, ఆ తర్వాతే సూత్రధారుణ్ణి అయ్యాను.
Okay sir. Okay sir. Okay okay.
ముందు ముందు నేను హరిశ్చంద్ర నాటకంలో చెప్పాను కదా, బాలనటుడుగా లోహితాస్యుడిగా ప్రవేశం.
లో
ఆ తర్వాత నక్షత్రక, అలాగే మన గయోపాఖ్యానం కృష్ణుడు, అలాగే పా కురుక్షేత్రంలో పడకసేని కృష్ణుడు, అలాగే పడకసేనిలో అర్జునుడు, అలాగే దుర్యోధన మయసభ దుర్యోధన దుర్యోధన పాత్ర, అలాగే మరి ఇంకా రామాంజనేయులో నారదుడు, రామాంజనేయులో లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
okay sir. Okay okay sir. Okay sir.
హరిశ్చంద్రలో అయితే ఇంచుమించుగా అన్ని పాత్రలు దాదాపుగా హరిశ్చంద్రుడు కూడా కొన్ని సందర్భాల్లో వేసినటువంటి ఆ ఉన్నాయి పోటీల్లో.
Okay sir. అయితే ఒక పద్యం పాడతారా సార్ మీరే వాయించుకొని?
తప్పనిసరిగా. కీర్తిశేషులు చిలకమర్తి లక్ష్మీనరసింహ పంతులు గారు రచించినటువంటి గయోపాఖ్యానం నాటకం నుండి బృందావన సన్నివేశంలో శ్రీకృష్ణుడు పాడినటువంటి పద్యాన్ని వినిపిస్తున్నాను. మిత్రమా కౌశిక, అది ఏ అయ్యమునా తరంగిణి త్రిలోకైక ప్రపూజ్యంబు అయ్యదే బృందావనము అస్మదీయమగు బాల్య క్రీడకు తొల్లి ఇయ్యదే రంగస్థలమైత నచ్చే. ఆహా ఆ ఆ ఆ ఆ.
ఆ పాటలు ఆయాటలు పాటలు మదికి జ్ఞప్తికి వచ్చనేని ఇప్పుడు నా దేహము పొంగెడు. ఆ
ఓకే, చాలా thank you sir. Sir అయితే ఇప్పుడు మీరు నాటకాల్లో కూడా ఎవరైనా శిష్యుని తయారు చేశారు సార్, హార్మోనిస్ట్ కాకుండా?
నాట పాత్రలకే ఎక్కువ తయారు చేశాను.
పాత్ర తయారు చేసింది. ఓకే, హార్మోనిస్ట్ ఎప్పుడైనా మరి?
హార్మోనిస్ట్ గా కూడా నా దగ్గర తయారై ఉన్నారు.
ఉహుహు.
ఇక్కడే మన ప్రక్కన భాగింపేట, వంగర మండలం భాగింపేటలో ఒక ఆయన అర్జున్ రావు అని ఆయన ఉన్నాడు.
ఉమ్, ఉహు.
ఆయన పాత్రలు కూడా వేస్తాడు, హార్మోనియం.
ఉమ్.
నేను నేను వంగర మండలంలో మొట్టమొదటి ఉద్యోగ ప్రవేశం, ప్రభుత్వ ఉద్యోగం.
ఉహు. ఉమ్.
ఆ సమయంలో ఆ సమయంలో ఇప్పుడు నేను భాగింపేట మీదుగా వెళ్ళేవాడిని.
ఉమ్, ఉమ్.
నా గురించి తెలుసుకున్నటువంటి ఆ అర్జున్ రావు అన్న ఆయన ఏం చేశారంటే, గురువు గారు నాకు మీకు హార్మోనియం బాగా వచ్చు కదా, నాకు కొంచెం నేర్పించాలంటే ఆయన చిన్న చేతి పెట్టి ఉండేది.
ఉమ్. ఓకే.
ఆయన దగ్గర కొంచెం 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 అప్పుడు ఏదో నేర్చుకున్నాడు.
ఉమ్.
కానీ ఈ నాటక పక్కి అనేది, నాటక విధానం అనేది కొంచెం ఆయనకి కొంచెం అలవాటు చేయటం అనేది జరిగింది.
సార్ ఇది నేర్చుకోవాలంటే సంస్కృతి కంపల్సరీ కావాలా?
సంగీతం అనేది దేనికైనా బేసిక్స్ ఉండాలి.
సంగీతం. ఓకే
అయితే ఇది నాటక విధానం అనేది వేరు, కర్ణాటక సంగీతం వేరు, శాస్త్రీయ సంగీతం వేరు.
ఓకే.
ఏదైనప్పటికీ కూడా శాస్త్రీయత ప్రారంభంలో సరళీస్వరాలు, జంట స్వరాలు, అలంకారాలు, గీతాలు ఇవన్నీ కూడా అంతో ఎంతో నేర్చుకోవాలి.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
నేర్చుకుంటే వాటి తాలూకు నడక ఒకలా ఉంటుంది.
Okay sir.
కొంతమంది ఇందులో గెస్ వాయిద్యం చేసేవాళ్ళు ఉంటారు.
ఉహు.
అంటే హార్మోన్ నాటకాల్లో పాత్రలు పోషించే వాళ్ళు ఆ రోజు చూడటం వల్ల కూడా కొంతమంది వాయించేటటువంటి వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉహు.
అంటే ఏదో కొంచెం ఆ మాత్రం మాత్రం చేస్తూ అలాగా సరళ సాపాసాలు నేర్చుకోకుండానే వాయించే వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు.
Okay sir.
కానీ ముఖ్యంగా ప్రధానంగా బేసిక్స్ అనేవి చాలా అవసరం.
ఉహు.
కాబట్టి ఇది ఆ నాటక రంగానికైనప్పటికీ కూడా ఏదైనా ఒక దానికి ఒక రాగం, తాళం అనేటటువంటిది, శృతి అనేది తెలిస్తే ఆ వాయిద్యం ఒకలా ఉంటుంది.
ఉమ్. ఉమ్. అదే.
అది ఆ లేకుండా ఉంటే అది ఒకలా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఎక్కడైనా ఒకవేళ నాటకంలో ఒక నారదుడి పాత్ర లేకపోతే ఇంకో పాత్ర వేసేటప్పుడు ఆ స్వరాలు నడక ఏదైనా ఉంటే ఆ అక్షరాలు, ఆ స్వరాలు అనేవి మేళకర్త అనేది ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి తప్పనిసరిగా సంగీతం అనేది తెలిస్తే ఆ వాయిద్యం అనేది వేరుగా ఉంటుంది.
ఉమ్.
అది
చక్కగా ఉంటుంది. Okay sir. Sir ఇప్పుడు ఈ చోటనే ఏదో ఉంటుంది, ఆ పద్యంకి ఏమో వస్తే పాడగలరా సార్?
ఆ తప్ప తప్పనిసరిగా. ఇది విచిత్రమైన ప్రకృతి, విచిత్రమైన ప్రకృతి. ఈ చోటనే ఈ చోటనే సప్తవీరుని కమ్మని కలము నిప్పులలో కరగిపోయే. ఈ చోటనే భూములేను రాజన్యుల అధికార ముద్రికలు అంతరించే.
ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే. ఇచ్చోటనే ఎట్టి పేరెన్ని కనుగొన్న చిత్రలేఖకుని కుంచయు నశించే. ఇది పిశాచుల గోడ నిడలేక్షణు నిడాలేక్షణు గచ్చ కదలించి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత తీక్షణము దుష్టులలయ. అవని పాలించు భస్మ సింహాసనంబు.
చాలా బాగా పాడారు సార్. అది ఇప్పుడు సార్, ఇప్పుడు కళలు ఆదరణ తగ్గుతుంది అంటే మీ ఆలోచన ఎలా ఉందో సార్? తగ్గట్లేదు అంటారా?
కళలు ఆదరణ తగ్గడానికి అనేక మాధ్యమాల ప్రభావం ఉంది. అయితే అట్ the same time కళాకారులు వాళ్ళ నైపుణ్యాన్ని పెంచుకోవటంలో కూడా కొంత వెనుకబాటుతనం వల్ల కూడా కొంత ఉంది. అంటే గతంలో ఒక విద్య నేర్చుకునేవాడు గురుముఖత నేర్చుకుంటే ఒకలా ఉండేది. అంటే వాటిలో హావభావాలు కానీ లేదా ఆ సంగీత సమ సంగీతం సమకూర్చేటటువంటి గురువులు దాన్ని నేర్పటం కానీ వాళ్ళ గాత్రాన్ని అనుసరించి ఆ పాత్రలు నేర్పేవాళ్ళు అప్పుడు.
అవును.
ఇప్పుడు ఏదో రికార్డు వింటారు, ఆ రికార్డు పాడినటువంటి వ్యక్తి తాలూకా గాత్రం వేరు, ఈ నేర్చుకున్నవాడు వేరు. అలాగే ఆ మెళుకువలు, ఆ సంగతులు ఆ గొంతులో తిరగాలనేమి లేదు.
ఓకే.
కాబట్టి అలాంటప్పుడు ఏమవుతుందంటే అదంతా అనుకరణ అయిపోతుంది. ఎంత విన్నా ఆ చీమకుర్తి నాగేశ్వరరావు గారు, డివి సుబ్బారావు గారు, లేకపోతే కావలరాజు గారు, లేకపోతే వాళ్ళంతా ప్రసిద్ధులే, బాగా పేరు పొందినటువంటి వాళ్ళు. వారి వారి గాత్రాల్లో వాళ్ళు బాగా పేరు సంపాదించుకున్నారు. కానీ కొంత ముందు అనుకరణ ఉండాలి, తర్వాత సొంత బాణీకి రావాలి కొంత. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు గొప్పవాళ్ళు, పెద్దవాళ్ళు. పూర్వం రా షణ్ముఖ ఆంజనేయరాజు గారి తాలూకా బాణీలే అందరూ పాడేవారు రాగాలు. అయినప్పటికీ కూడా తర్వాత తర్వాత వాళ్ళు మరి వాళ్ళు ఆ బాణీలు ఫాలో అవుతూ సొంత బాణీని కొంత కూర్చుకొని రెండు మేళవింపు చేసుకొని దానిలో రాణించేవారు. అలా ఏంటంటే ఇప్పుడు ఎలా అవుతుందంటే అది కూడా కొంత ఒక డ్రాబ్యాక్ ఉంది దీనిలో.
Okay sir. ఉమ్,
అంటే గురువులని ఆశ్రయించి క్రొత్తగా ఒక బాణీల్ని కట్టి సమకూర్చుకొని, ఒక హరిశ్చంద్ర పాత్ర ఉంది అంటే, ఒక కృష్ణుడు ఉన్నాడంటే ఎవరో ముందు పాడినటువంటి విధానాన్ని అనుసరిస్తున్నారు తప్ప క్రొత్త విధానాన్ని తీసుకొని కొత్తగా దాన్ని తయారు చేసుకొని ఒక ప్రదర్శన ఇచ్చి తర్వాత భావానుగుణమైనటువంటి పాత్ర ఔచిత్యమైనటువంటి దానికి నటనను సమకూర్చుకొని ప్రదర్శించేటప్పుడు తప్పనిసరిగా ఇప్పుడు ఉదాహరణకి నంది నాటకాలు నాటక పోటీలు పరిషత్తులు జరుగుతున్నాయి.
ఉమ్, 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 అవును.
ఆ జరిగేటప్పుడు నా వాటికి ఎంపిక చేసేటటువంటి వాళ్ళు మంచి నిష్ణాతులైనటువంటి వాళ్ళు వచ్చి వాటిని ఎంపిక చేసేటప్పుడు అందులో అనేక రకాలైనటువంటి విధాలుగా చూసి వాటిని ఎంపిక చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఎంపిక చేసేటప్పుడు ఎటువంటి ఎంపిక అవుతాయంటే వాటికి అర్హత కలిగినటువంటివి ఎంపిక అవుతాయి.
ఎంపిక. అవును.
అలాంటి నాటకాలు చూడాలి.
ఉమ్.
చూస్తే అవి పోటాపోటీగా ఉంటుంటాయి అన్నమాట.
సార్ అవి బయటికి రిలీజ్ చేస్తుంటారా? ఇప్పుడు నంది నాటకాలు జరుగుతుంటాయి కదా.
అదే జరగటం లేదు.
ఉమ్, ఉమ్,
నిజానికైతే అది జరిగితే బాగుండేది.
ఉమ్, ఉమ్.
అయితే ఎప్పుడు అంటే ఎప్పుడు నిర్వహణ జరిగినప్పటికీ అలా చేస్తాం అంటుంటారు, కానీ మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ పనులు వాళ్ళు పడిపోవటం, ఆ సాంస్కృతిక శాఖ వాళ్ళు దాన్ని తీసుకోవాలి, వాళ్ళకి అనేక కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి నిజానికైతే రికార్డ్ చేస్తారు ప్రతి నాటకాన్ని.
ఎందుకంటే వాటికి టైమింగ్స్ అవి ఉమ్, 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 ఉమ్. రికార్డ్ చేస్తారు. అవును. ఉమ్, ఉమ్,
అయితే మీరు అన్నట్లుగా వాళ్ళు రికార్డ్ చేసినటువంటి నాటకాలని, ఆ మంచి క్వాలిటీ కలిగినటువంటి నాటకాలని ప్రద ఒకసారి ప్రసారం చేస్తే అది చూసి కొంతమంది వాళ్ళని దిద్దుకునేటువంటి అవకాశం అనేది వాళ్ళలో కొంత నటన వైదుష్యం కానీ లేకపోతే వాటి మెళకువలు కానీ దిద్దుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. తప్పు. ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
కాబట్టి అది మరి ప్రభుత్వం వారు కూడా దాని మీద ఒక ఆలోచన చేయాలనేటువంటి మరి ఒక కళాకారుడిగా నేను సూచనప్రాయంగా తెలియజేస్తున్నాను.
ఉమ్, ఉమ్.
అంటే ఇది అంటున్నారు, వింటున్నాం, కానీ ఇది కార్యరూపంలో జరగటం లేదు.
ఓకే. అవును. ఉమ్. Okay sir.
అది
సార్ అయితే ఇప్పుడు మీకు సన్మాన సత్కారాలు ఎన్ని జరిగాయంటే ఏం చెప్తారు సార్?
సన్మానాలు, సత్కారాలు వృత్తిరీత్యా ప్రవృత్తిరీత్యా కూడా మరి చాలా సన్మానాలు జరుగుతూ ఉంటుంటాయి.
ఉమ్,
ప్రధానమైనటువంటిది అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాళహస్తి శ్రమహత్యానికి మరి నా సంగీత సారథ్యంలో ఉత్తమ నంది అవార్డుని తీసుకోవడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే అదే నాటకానికి ఉత్తమ నటుడుగా కూడా డాక్టర్ మేఘ రామలింగ స్వామి గారు అందుకోవడం జరిగింది.
ఉమ్, ఉమ్,
అలాగే ఉత్తమ రచన కూడా దీనికి కాళహస్తి శ్రమహత్య నాటకం మా కళాసాగర్ నాటక సంక్షేమ సంఘం ద్వారా రెండు వేల ఇరవై నాలుగులో జూలైలో జరిగినటువంటి ఆ నాటక పోటీల్లో దానికి ఉత్తమ రచనకి నంది అవార్డు రావటం అని కైవసం చేసుకోవడం ఒక, అంటే రెండో ఫేజ్ లో కూడా ఇది ఒక అంశం, ఒక ఒక అంశం డాక్టర్ మేఘ రామలింగ స్వామి గారి ఆధ్వర్యంలో జరిగేటప్పుడు ఒక రెండు నందులు వచ్చాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్. Okay sir.
అలాగే మళ్ళీ శ్రీ మెట్ట దామోదరరావు గారు మరియు భవది మేఘ మల్లికార్జున స్వామి, మా రంప జగదీశ్వర శర్మ, మా సమాజం మా మిత్రులు ఇంకొక తెలుగు పండిట్ ఇక్కడే ఉన్నారు, జగన్నాథం గారు.
ఆ,
మా మా దీనిలో కూడా ఒక నంది అవార్డుని శ్రీకాళహస్తి మహత్య నాటకం నంది అవార్డుని కైవసం చేసుకోవటం మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఆ తర్వాత తిరుపతి హనుమా అవార్డ్స్ అనేటువంటిది బిఎన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తుంటారు. అందులో జాతీయ స్థాయిలో తిరుపతి మహతి ఆడిటోరియంలో ఈ ప్రదర్శన పడి ఇందులో జాతీయ స్థాయి ఉత్తమ నటుడుగా మా మెట్ట దామోదరరావు గారు, జాతీయ స్థాయి ఉత్తమ సంగీత దర్శకుడుగా నేను భవదీయ మేఘన మల్లికార్జున స్వామి, అలాగే ఇంకొక ఆ ఒక దీనికి జూరీ అవార్డు అనేది మా మా నారద పాత్రధారి ఆయన కూడా అందుకోవటం జరిగింది. అలాగే ఇంకా ఒంగోలు, అలాగే తిరుపతి, ఇంకా అనేక నాటకాలు, రావణ గర్వభంగం, పరశురామ విజయం, మరి అనేక ఇంకా అంబరీష మొదలైనటువంటి నాటకాలను కూడా మేము సొంతంగా తీసి కంపోజ్ చేసి ఈ నాటకాలని రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొనటం అనేది, అవార్డులను కైవసం చేసుకోవటం, ఉషాపరిణయం ఇలాంటి నాటకాలు కూడా మేము ప్రదర్శించడం. అంటే కేవలం రొటీన్ గా రామాంజనేయుద్ధం, గయోపాఖ్యానం, హరిశ్చంద్ర మాత్రమే కాకుండా అందులో కూడా పాత్రలు పోషించే వాళ్ళు మా దీనిలో మా నాటకంలో మా మా దామోదర గారు రాముడు వేస్తారు, నక్షత్రగా ఆడతారు. అలాగే మరి చింతామణి భవాని, బిల్వమంగళుడు మొదలైన పాత్రలు, అలాగే పరశురామ విజయంలో పరశురాముడు, నత్కీరలో నత్కీరుడు, అలాగే మరి వివిధ పాత్రలను పోషించడం.
సార్ మీరు చేయను అంటే ఏం లేవా సార్? అన్ని
నా వయస్సు ఇప్పుడు అరవై ఒకటి అరవై రెండు నడుస్తుంది.
Okay sir.
నేను పంతొమ్మిది వందల అరవై మూడులో పుట్టాను.
ఓకే.
ఇప్పుడు నేను రేపు డిసెంబర్ లో రిటైర్ అవుతాను. కానీ ఇందులో మాత్రం రిటైర్మెంట్ లేదు.
లేదు, అవును.
ఇంకా మరింత ద్విగుణీకృతోత్సాహంతో మరి ఈ రంగాన్ని ఇంకా ముందుకు నడిపించాలని మేము అనుకుంటున్నాం.
సార్ మీకు బిరుదులు ఏమైనా ఇచ్చారా సార్?
ఆ బిరుదులు అంటే నాకు ప్రత్యేకంగా అవార్డులు అయితే ఇటీవల మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు జూలై ఏప్రిల్ పదహారు కందుకూరి జన్మదినాన్ని పురస్కరించుకుని మన రాష్ట్ర రంగస్థ నాటక రంగ దినోత్సవంగా కందుకూరి జన్మదినాన్ని జరుపుతారు ఆంధ్రప్రదేశ్ లో. ఆ సందర్భంగా నాకు కందుకూరి విశేష రంగస్థల విశిష్ట పురస్కారాన్ని అందుకోవటం అనేది జరిగింది. అది రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రతిష్టాత్మకమైనటువంటిది. అలాగే మరి బిరుదులకు వస్తే రాజాంలో వేగుచుక్క ప్రెస్ అనేటటువంటిది ఒకటి శ్రీ గంధవరపు వెంకట్రావు గారని ఆయన ఈ మధ్య కాలం చేశారు, పెద్ద ఆయన. ఆయన కూడా ఒక ట్రాన్స్లేటరు అండ్ ఒక నవలా రచయిత. రాజాంలో పేరు మోసిన ప్రెస్ వేజు వేగుచుక్క, అది దాదాపుగా ఒక డెబ్బై ఎనభై చరిత్ర కలిగినటువంటిది. ఆయన ఒకనొక సందర్భంలో ఆయనకి ఒక సత్కారం జరిగే సమయంలో నేను మాట్లాడుతూ ఉండగా ఆయన నాకు ఒక వాక్ సుధాల హరి అనేటటువంటి, అంటే నా మాటలకి, నా వ్యాఖ్యానానికి, నేను కార్యక్రమాలకి వ్యాఖ్యాతగా వెళ్తుంటాను, అలాగే మాస్టర్ లాగా నేను సన్మాన పత్రాలు రాస్తుంటాను.
చేయటం వల్ల ఆయన నా నా మాటలకి ముగ్ధుడై ఆయన వాక్సుధాలహరి అనేటటువంటి బిరుదుని, ఆయన తొంభై మూడేళ్ల వయస్సు పెద్ద ఆయన, ఎందరో రచయితల్ని ప్రోత్సహించినటువంటి రచయిత, ఆయన నాకు ఆ బిరుదు ప్రదానం చేశారు.
ఓకే సార్.
అలాగే ఆ చీమకుర్తి నాగేశ్వరరావు కళాపీఠం హిరమండలం వాళ్ళు సంగీత సాహిత్య సవ్యసాచి అనేటటువంటి ఒక బిరుదు ప్రదానం చేశారు.
Okay sir.
ఇవి కౌశిక, నా శైశవ క్రీడలు వర్ణించకు చాలా కాలము పట్టును. స్థాన సందర్శనము చేత ఎన్నియో జ్ఞప్తికి వచ్చుచున్నవి. అన్నింటి మాటకి గాని ముఖ్యముగా ఇది వినుము. ముచ్చి చేసిన లక్క బొమ్మలోయన పశుల్ నెమరు వేయుట మాని నిలిచియుట మంత్రౌషధముల మహిమమ్ము చే బలే త్రాచుపాములు మెచ్చి తలలు ద్రిప్ప జాబిల్లి వెలుగున చంద్రకాంతములట్లు చేరువ శిలలెల్ల చెమ్మగిల్లా ననకారు నమ్మలే అనువొప్ప చిగురించి మోడు మ్రాకులు వేడి మొగ్గ తొడుగా. కౌశిక, అన్నింటికన్నా విచిత్రమేమనగా హరిణములు కూడా పారవస్యమును చెంది చలనములు మాని మోద బాష్పములు విడువా ఈ మహీరుహ శాఖపై నెక్కి తొల్లి మురళి మ్రోగించితిని జగన్మోహనముగా. అందరికీ కళాభివందనాలు. Sri MokshaLaa Media రాజాం ద్వారా ప్రసారం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తూ, మరి చాలామంది కళాకారుల్ని ప్రోత్సహిస్తూ మరి వాళ్ళని వెలుగులోకి తీసుకురావడానికి తెలుగు సాహిత్య ప్రక్రియగా నాటక రంగాన్ని ముందుకు తీసుకొచ్చేటువంటి భాగంలో మరి ఈ మీడియా వారు అనేక మంది కళాకారుల్ని ఇంటర్వ్యూ చేస్తూ మరి సమాజానికి ప్రేక్షకులకి పరిచయం చేయడం అనేది ఆనందదాయకంగా భావిస్తూ, మరి కళాభిమానులు, కళా పోషకులు, కళాకారులైనటువంటి తెలుగువారందరూ కూడా ఈ మీడియాని ప్రోత్సహించి దీనికి మరి మీరందరూ కూడా మరింత మున్ముందుకు ఈ మీడియాని నడిపించడంలో మీరు మీ వంతు భాగస్వామ్యాన్ని అందించవలసిందిగా మా కళాకారులందరి తరపున కోరుతూ ధన్యవాదాలు.